అందరికీ నమస్కారం. ఈరోజు మన బాన్సువాడలో మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి మరియు గ్రామ పంచాయతీ పరిధిలో ఇప్పటి వరకు కోట్ల విలువ చేసేటువంటి ప్రభుత్వ స్థలాలన్నీ కబ్జాలకు గురైనాయి. ఇటు అధికారులకు ప్రశ్నించగా అధికారులకు తెలియకుండానే ఎవరిష్టకొచ్చినట్టు వారు పది శాతం భూములని దాన ధర్మం చేయడం జరిగింది. కుల సంఘాలకు కానీ మరియు గవర్నమెంట్ యొక్క కార్యాలయాలకు కూడా పది శాతం భూములు ఇవ్వడం జరిగింది. ఇది ఈ విషయాన్ని మేము మున్సిపల్ అధికారులు అయినటువంటి రమేష్ గారిని మేము ప్రశ్నించగా నాకు తెలియకుండా ఎవరు పడితే వాళ్ళు తీసుకెళ్ళినారు, నాకు నాకు పర్మిషన్ ఇవ్వలేదని చెప్పి మాకు ఆర్టీఐ కింద తెలియడం జరిగింది. ఇందులో మొత్తం ఫైనల్ లేఅవుట్ అయిన ఇరవై మూడు వెంచర్లు, ఆ ఇరవై మూడు వెంచర్లు ఉన్నటువంటి మనకు అధికారులు రాసి ఇవ్వడం జరిగింది, ఏ వెంచర్లో ఎక్కడెక్కడ ఎంత స్థలం ఉందని చెప్పి. ఈ స్థలాలు ఇప్పటికీ బాన్సువాడలో ఎక్కడ కూడా లేవు. ఏమన్నా ఉన్నాయి అంటే ఏదో నా మాత్రంగా ఏదో కనిపించేవి మాత్రమే ఉన్నాయి, కనిపించేటివి మాత్రము లేవు. అసలు మున్సిపల్ అధికారులకు కూడా ఆ సంగతి తెలియదు, ఇది టెన్ పర్సెంట్ ల్యాండ్ అన్నట్టు. మున్సిపల్ కమిషనర్ మాత్రం నేను పర్మిషన్ లేని చెప్పిండు. ఇదే విషయం లోపల గత ఒక సిక్స్ మంత్స్ కింద మున్సిపల్ కౌన్సిలర్స్ మరియు చైర్మన్ అందరూ కలిసి కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. బాన్సువాడ ఉన్నటువంటి టెన్ పర్సెంట్ ల్యాండ్ పోయినాయి, మళ్ళీ గవర్నమెంట్ స్థలాలు కూడా కబ్జాలకు గురైనని చెప్పి ఇవ్వడం జరిగింది. ఆ విషయాన్ని మేము బాన్సువాడ ఉన్నటువంటి సబ్ కలెక్టర్ గారికి ఫిర్యాదు చేశాము. బాన్సువాడ ఉన్నటువంటి పది శాతం భూములు కానీ మరియు గవర్నమెంట్ స్థలాలు కానీ కబ్జాలకు గురైనాయి, వాటిని తిరిగి మా బాన్సువాడ మున్సిపాలిటీకి అప్పచెప్పే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి చాలాసార్లు సబ్ కలెక్టర్ గారికి మేము విన్నవించినా కానీ సబ్ కలెక్టర్ కూడా ఇప్పటి వరకు వీటి మీద ఎలాంటి స్పందన లేదు. ఇందులో టెన్ టెన్ పర్సెంట్ ల్యాండ్ లో ప్రభుత్వకు సంబంధించినటువంటి కార్యాలయాలు నిర్మించద్దు, అయినా కూడా అందులో ప్రస్తుతం ఉదాహరణకు ఆర్డీఓ ఆఫీస్ కానీ డిఎస్పీ ఆఫీస్ కానీ పది శాతం భూములోనే నిర్మించడం జరిగింది. ఇలాగనే ఇంకా కొన్ని ఇరిగేషన్ కానీ ఇంకా కొన్ని కార్యాలయాన్ని కూడా టెన్ పర్సెంట్ ల్యాండ్ లో నిర్మించడం జరిగింది. ఈ టెన్ పర్సెంట్ ల్యాండ్ దేనికోసం అంటే అక్కడ ఉన్నటువంటి వెంచర్ల ఉన్నటువంటి ప్లాట్లు కొని ఎన్నో లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్లాట్లు కొంటారు వాళ్ళు. ప్లాట్లు కొన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి గార్డెన్ కోసం కానీ, ప్రార్థన మందిరాలకు కానీ, అక్కడ ఉన్నటువంటి కమ్యూనిటీ కార్యాలయం కోసం కానీ ఉపయోగించాలి. అలా కాకుండా ఓట్ల కోసం రాజకీయ నాయకులు ఇష్టంగా వచ్చినట్టు ఈ టెన్ పర్సెంట్ అనేది దాన ధర్మం చేయడం జరిగింది. ఈ దాన ధర్మం చేస్తూ మళ్ళీ ఇంకా పంచాయతీరాజ్ నుంచి నిధులు తీసుకొచ్చి మళ్ళీ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఈ ఓట్ల కోసం పది శాతం భూములు పంచడం జరిగింది. పంచాయతీరాజ్ నుంచి కోట్ల రూపాయలు నిధులు తెచ్చి దాన ధర్మం చేయడం జరిగింది. ఈ రోజు మాకు దీంట్లో ఒక బాధ ఏంటంటే అనాథ పిల్లల కోసం ఇరవై లక్షల రూపాయలు శాంక్షన్ అయినాయి, కానీ జాగలేక పాపం ఆ డబ్బుల్ని రిటర్న్ పంపించారు. కానీ ఇన్ని లక్షల కోట్ల వేసి జాగాలు కబ్జా చేసుకున్నారు. పాపం అనాథ పిల్లల కోసం జాగలేక పంపించారంటే చాలా బాధాకరంగా ఉన్నట్టు ఈ విషయం మన బాన్సువాడ ప్రజలకు. బాన్సువాడ ఉన్నటువంటి కోట్ల ఆస్తిని అమ్ముకోవట్టు ఇది చేస్తున్నారు. అది కాకుండా ఇంకోటి అంటే ఇంకో విషయం ఏంటంటే మన బాన్సువాడలో ఉన్నటువంటి పొలాలకు నాల కన్వర్షన్ లేకుండా మున్సిపల్ అధికారులు హౌస్ నంబర్ వేయడం జరిగింది. హౌస్ నంబర్ వేస్తూ రిజిస్ట్రేషన్ చేస్తూ మళ్ళీ హౌస్ నంబర్ని డిలీట్ చేశారు. అంటే ఈ రకంగా మున్సిపల్కు వచ్చేటువంటి కోట్ల ఆదాయాన్ని దెబ్బతీస్తున్నటువంటి అధికారులు మున్సిపల్ అధికారులు. ఇలా సమాచారం అడిగితే వ్యక్తిగత సమాచారం కింద ఇవ్వమని చెప్పి మాకు సమాచారం జరిగింది. మేము దాన్ని ఆర్టీఐ కింద తీసుకున్నాము. ఇక హౌస్ నంబర్లు ఈ హౌస్ నంబర్లు వేసారు, రిజిస్ట్రేషన్ చేశారు, డిలీట్ చేశారు. ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వ స్థలాలు ఆర్టీఐ కింద ఏమంటారంటే రిజిస్ట్రేషన్ చేయాలని చెప్పి రిజిస్ట్రేషన్ అధికారులు మాకు సమాచారం ఇచ్చారు. ఆ స్థలాన్ని కూడా రిజిస్ట్రేషన్ అధికారులు రిజిస్ట్రేషన్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే చేయ చేయొద్దని చెప్పిన వాళ్ళు వాళ్ళే వాళ్ళు ఏమంటారంటే మాకు మున్సిపల్ అధికారులు మాకు ఓనర్షిప్ సర్టిఫికేట్ ఇచ్చారు, హౌస్ నెంబర్ వేసారు అని చెప్పి మేము రిజిస్ట్రేషన్ చేస్తామని చెప్పి రిజిస్ట్రేషన్ అధికారులు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఇప్పుడు చేసిర్రు, ప్రజెంట్ ఇంకా జరగబోతున్నాయి కూడా మన బాండ్స్ వాళ్ళు. ఇటు రిజిస్ట్రేషన్ ఆఫీస్ కు గండి కొడుతుర్రు, అటు మున్సిపల్ మున్సిపల్ ఆఫీస్కి వచ్చే ఆదాయాన్ని గండి కొడుతుర్రు, ఇటు రెవెన్యూ రెవెన్యూ ఆఫీస్కి వచ్చేటువంటి ఆదాయాన్ని లక్షల కోట్ల రూపాయలు గండి కొడుతున్నారు అధికారులు. వాళ్ళు యొక్క రాజకీయ నాయకుల కనుసైరలో నడుస్తున్నట్టు ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి సమస్యలపైన ఎలాంటి చర్యలు తీసుకోపోవడానికి కారణము ఒక రాజకీయ అధికార పార్టీకి అనుగుణంగా అధికారులు నడుస్తున్నారని చెప్పి మాకు అర్థమవుతుంది. గత ఇరవై సంవత్సరాల నుంచి మేము ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా, ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినా, కలెక్టర్ గారు కంప్లైంట్ చేసినా, గవర్నర్ కంప్లైంట్ చేసినా, సీఎం కు రేవంత్ రెడ్డి కూడా కంప్లైంట్ చేసినా కూడా చర్యలు తీసుకోవడం లేదు. ఇక్కడ ఉన్నటువంటి మొత్తం అధికారులు పంచభూతాలు, ఒకటి రెవెన్యూ, ఒకటి రిజిస్ట్రేషన్, ఒకటి మున్సిపాలిటీ, ఇరిగేషన్, ఈ అందరూ పంచభూతాల తిరిగి బాన్సువాడ పట్టి పీడిస్తున్నారు. ఎన్నో లక్షల కోట్ల రూపాయలని దుర్వినియోగం చేస్తున్నారు ఈ రోజు బాన్సువాడలో కూడా. ఆ రెవెన్యూలేమో ఇష్టం వచ్చినట్టు స్థలాలు ఇస్తున్నారు, మున్సిపాలిటీ ఏమో ఇష్టం వచ్చిన హౌస్ నెంబర్లు వేస్తున్నారు, పంచాయతీరాజ్ ఇష్టం వచ్చినట్టు నిధులు వాళ్ళకు మంజూరు చేయడం జరుగుతుంది. రిజిస్ట్రేషన్ ఏమో రిజిస్ట్రేషన్ చేస్తున్నారు, ఇరిగేషన్ ఏమో ఇరిగేషన్ పట్టించుకునే నాదులు లేడు. చెరువులు కబ్జాలు అయిపోయినా, కెనాల్స్ కబ్జాలు అయిపోయినా దానికి సంబంధించినటువంటి నిబంధనలు, బఫర్ జోన్లు ఏం లేకుండా వాళ్ళు కూడా ఎన్ఓసి సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా మొత్తం ఐదుగురు డిపార్ట్మెంట్లు, రెవెన్యూ, రిజిస్ట్రేషన్, మున్సిపాలిటీ, పంచాయతీరాజ్, వీళ్ళందరూ కలిసి బాండ్స్ మొత్తం కోట్ల రూపాయల ఆదాయాన్ని గండి కొడుతున్నారు. దీన్ని కలెక్టర్ గారు ఫిర్యాదు చేసినా, ఎవరికి ఫిర్యాదు చేసినా ఇప్పటి వరకు ఎలాంటి చలనం లేదు. కాబట్టి వీటిపైన మేము త్వరలో ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్ జరిగిన తర్వాత మేము నిరాదీక్ష చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి మన మున్సిపాలిటీ సంబంధించిన ఆస్తి మున్సిపాలిటీకి, రెవెన్యూ సంబంధించిన రెవెన్యూ ఆస్తి వాళ్ళ ఆస్తికి వాళ్ళకి ఇప్పించే వరకు మేము పోరాటం చేస్తాము. నిజమైన లబ్ధిదారులకు లబ్ధి చెందితే దాంట్లో ఎలాంటి అబ్జెక్షన్ లేదు. ఎలిజిబుల్ కాని వ్యక్తులకు లబ్ధి పొందుతూ టెన్ పర్సెంట్ ల్యాండ్ లో కూడా రిజిస్ట్రేషన్ చేసినటువంటి చరిత్ర మన బాన్సువాడ సబ్ రిజిస్టర్ ఆఫీస్కు ఉంది. సబ్ రిజిస్టర్ వాళ్ళు ఏమంటారంటే మాకేం చేసేది, డబ్బులు ఇస్తే చాలు ఏదైనా రిజిస్ట్రేషన్ చేస్తామంటారు. ఈవెన్ గోల్కొండ కానీ, చార్మినార్ కానీ, ఈవెన్ కలెక్టర్ ఆఫీస్ కూడా రిజిస్ట్రేషన్ చేస్తాం కూడా తయారున్నారు మన బాన్సువాడ sub register officer, sub register registration వాళ్ళు. ఈ విధంగా జరుగుతుంది. ఈ విషయంలో ఎన్నిసార్లు ఎవరికి చెప్పినా కానీ ఎవరు దీనిపైన చర్యలు తీసుకోవడం లేదు. కాబట్టి ప్రజలు దీన్ని బాగా గమనించండి, ఆలోచించండి. మేము ప్రజల కోసం పోరాడతాం. ప్రజల కోసం ఈ ఎమ్మెల్యే తర్వాత ఏ నిరాదీక్ష చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. కలెక్టర్ ఆఫీస్ ముందు కూర్చొని సమస్య తీరే వరకు పోరాటం చేస్తామని చెప్పి ఈ ప్రెస్ మీట్ ద్వారా తెలియజేస్తున్నాను.